ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఇది మా శబరిమల యాత్రలో భాగంగా మధుర మీనాక్షమ్మ టెంపుల్. ఇది మధురలో ఈ చుట్టూ నీళ్లుండి మధ్యలో గుడి ఉండే కోనేరు ఫేమస్ ఇక్కడ. ఇది మధురాకి వెళ్ళినప్పుడు మీరు ఈ కోనేరుని మిస్ అవ్వద్దు. మాకు పార్కింగ్ అంటే కోనేరు ముందే పెట్టారు కాబట్టి మేము మిస్ కాకుండా చూసాము. ప్రతి సంవత్సరం చూస్తూ ఉంటాము. ఎప్పుడు ఇందులో నీళ్లు లేవు, వాటరు. ఇప్పుడు మాత్రం ఫుల్గా వాటర్తో నింపారు. చాలా ఖర్చు పెట్టారంట. బోట్ షికారు కూడా ఉంచారు ఇందులో. ఇప్పుడు బోట్ షికారు కూడా ఉంది. మీరు మధుర వెళ్ళినప్పుడు దీన్ని మిస్ అవ్వద్దు. ఈ కోనేరు నుంచి గుడికి 30 రూపీస్ ఛార్జ్ చేస్తారు. గుడిలో 4 ద్వారములు ఉంటాయి. మీరు సౌత్, నార్త్, ఈస్ట్, వెస్ట్ అని పేర్లుంటాయి గోపురాలకి. మీరు బాగా గుర్తుపెట్టుకొని ఏ ఏ ఏ ద్వారం నుంచి లోపలికి వెళ్తున్నాము గుర్తుపెట్టుకొని మళ్ళీ అదే ద్వారానికి బయటికి రావాలి. ఎందుకంటే మన మొబైల్స్ అవన్నీ బయట పెడతాం కనుక మిస్ అయ్యామంటే ఒక రౌండ్ వేయాలంటే చాలా లాంగ్ ఉంటుంది. మీరు మిస్ కావద్దు. ఫోన్లు ఎక్కడ పెట్టాము అనే దానికోసంగా సౌత్, నార్త్, ఈస్టా, వెస్టా గుర్తుపెట్టుకొని అందులో నుంచి బయటికి రావాలి. ఇక్కడ ప్రసాదం వచ్చి మనుబులు లడ్డు ప్రసాదంగా ఉంటుంది. ఇక్కడ 100 రూపీస్ టికెట్ ఉంటుంది, ఫ్రీ టికెట్ ఉంటుంది, 50 రూపీస్ టికెట్ ఉంటుంది, 500 రూపీస్ టికెట్ ఉంటుంది. VIP ticket 500 rupees ticket కానీ అయితే 10 మినిట్స్లో దర్శనం అయిపోతుంది. 100 రూపీస్ టికెట్ 2 అవర్స్ అలా పట్టింది మాకు. అంటే క్రౌడ్ ఎక్కువగా ఉన్న కారణంగా. ఇప్పుడైతే ఇంకా తగ్గుండేది. మొబైల్ అలౌ లేదు కనుక నేను షూట్ చేయలేదు. ఇది మధురను దాటిన తర్వాత మేము మీల్స్ తినేదానికి మా బస్సుని ఆపిన ప్లేస్ ఇది. భద్రకాళి అమ్మవారి టెంపుల్ అంట, చాలా బాగుంది. కాకపోతే చూస్తే ఏదో భయంకరంగా భయం వేసింది నాకైతే. లోపల విగ్రహం అలాగా భయంకరంగా ఉంది అమ్మవారిది. ఇక్కడ మేము మీల్స్ చేసి ఒక 1 అవర్ అలా స్పెండ్ చేసి మళ్ళీ మేము బయలుదేరాము. నా వీడియోలు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లోపల అమ్మవారి విగ్రహాన్ని వీడియో తీయలేదు, చాలా భయంకరంగా ఉండింది. Thank you for watching Venkat Don.